అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా కొన్ని విషయాలు మీకు తెలియజేయడం కోసం ఈ వాయిస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఎంతో కాలంగా అంగన్వాడీ టీచర్లు, మరి అంగన్వాడీ ఉద్యోగస్తులు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ మరి చాలి చాలని జీతాలతో మరి జీవనం వెళ్ళబోస్తూ ఉన్నారు. మరి ఎలాంటి అధికారులు అప్పజెప్పినటువంటి మరి బాధ్యతలను తూచా తప్పకుండా నిర్వర్తిస్తూ మరి మనకు వచ్చేటటువంటి లబ్ధిదారులను మన పిల్లలు, మన కుటుంబంలో మన పిల్లల కంటే కూడా ఎక్కువగా కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వివిధ రకాల సేవలను మనము అందిస్తూ ఉన్నాం. కానీ మరి అంగన్వాడీ టీచర్లకు మరియు ఉద్యోగస్తులకు చాలా చాలా గత ప్రభుత్వాలు కూడా, అంటే ఏదైనా సరే మనం మహిళలం చేసింది ఎప్పటికీ కూడా మర్చిపోలేం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా మనము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వాలలో మరి గుర్రాలతో దొక్కించిన రోజుల్ని గుర్తుపెట్టుకున్నాం. అదేవిధంగా మరి గత ప్రభుత్వం మరి అంగన్వాడీలను గుర్తించి టీచర్లను బిరుదిచ్చి మరి రెండుసార్లు వేతనాలు పెంచింది. అదేవిధంగా మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీగా గుర్తింపు వచ్చేలా చేసింది, మేము మర్చిపోలేదు. అదేవిధంగా ఇప్పుడటువంటి వచ్చినటువంటి ప్రభుత్వం కూడా మాకు రాగానే మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీగా మరి గత ప్రభుత్వంలో జీవో జారీ చేసినా మరి ఈ ప్రభుత్వం రాగానే మాకు శాలరీ ఇంప్లిమెంటేషన్ చేసింది. అదేవిధంగా మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ సంబంధించి మరి హెల్పర్స్కు లక్ష రూపాయలు, అదేవిధంగా మరి టీచర్స్కు రెండు లక్షలు అనేది మరి రెండు రోజుల క్రితమే మరి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారు మరి చెప్పడం జరిగింది. మేము చాలా సంతోషంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎందుకంటే మంచి చేస్తే ఎప్పుడు కూడా మర్చిపోలేం. అది మన మహిళల విషయంలో నూటికి నూరు పాళ్ళు మరి నిజమవుతా ఉంది. అది మన మనస్సాక్షికి తెలుసు. అదేవిధంగా మేము దీనికి స్వాగతిస్తూ ఉన్నాం. మరి మంత్రివర్యులు మరి అదేవిధంగా ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ మరి ఇప్పుడున్నటువంటి ఖర్చులకి మరి వచ్చే జీతానికి ఎలాంటి పొంతన లేదు. అందుకనే త్వరగానే త్వరలో మరి మన ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి మా వేతనాలు కూడా పెంచుతారని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి ఒక్కసారి అంగన్వాడీ టీచర్లందరూ కూడా గుర్తుంచుకోవాలి. మనకి మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా లక్ష రూపాయలు హెల్పర్స్కి, రెండు లక్షలు అంగన్వాడీ టీచర్లకి మరి ఇస్తామని చెప్పేసి మరి శుభవార్త చెప్పినటువంటి మరి సీతక్క గారికి ప్రభుత్వానికి ధన్యవాదాలు. అదేవిధంగా ముందు ముందు రోజుల్లో మరి మాకు త్వరగా అంటే వీలైనంత త్వరలో మా కష్టాన్ని గుర్తించి మరి తగిన వేతనాన్ని పెంచుతారని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రిటైర్మెంట్ ఇస్తామని చెప్పేసి చెప్పేస్తూ మరి కాలం గడపకుండా మరి చెప్పిన విధానం ప్రకారము త్వరగా జీవో జారీ చేసి మరి అంగన్వాడీ రిటైర్మెంట్ ఎవరైతే తీసుకుంటున్నారో ఆ రిటైర్మెంట్ తీసుకున్న వాళ్ళని మరి రిటైర్మెంట్ సంబంధించి వచ్చేటటువంటి ఇచ్చేటటువంటి మరి పారితోషికాన్ని మరి ఎమ్మటే ఇవ్వకుండా మరి వాళ్ళని డ్యూటీలకి రావద్దు అని చెప్పేసి మరి తక్షణమే ఆప్ ఆపే ఆఫ్ చేశారు. అంటే రావద్దు అని చెప్పేసి చెప్పారు. మరి రావద్దు అని చెప్పినప్పుడు మరి రిటైర్మెంట్ బెనిఫిట్ అని అన్నారు, మాకు ఇంకా ఈ చేతికి రాలేదు, మరి మమ్మల్ని డ్యూటీలకు రావద్దని చెప్తా ఉన్నారని చెప్పేసి రిటైర్మెంట్ తీసుకోబోతున్నటువంటి మరి ఉద్యోగస్తుల్లో భయాందోళన స్టార్ట్ అయింది. దీన్ని మరి ఆసరాగా చేసుకొని కొంతమంది వాళ్ళ స్వార్థాల కోసము వాడుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దయచేసి మరి అంగన్వాడీ ఉద్యోగస్తులందరూ కూడా దీన్ని గుర్తించుకోవాలని చెప్పేసి త్వరలో మనకి ఇది రావడానికి మన ప్రయత్నంగా మనం అధికారులని విన్నవాళ్ళు విన్నపించుకుంటూ, అదేవిధంగా అవసరమైతే మనము ఒకసారి అందరం కలిసి ఒక చర్చలు కూడా సిద్ధంగా ఉండడ ఉండడానికి మరి చర్చలు కూడా నిర్వర్తించవలసిందిగా, మరి చర్చలు కూడా పెడితేనే ఎవరెవరి సమస్యలు ఏమేమి ఉన్నాయని చెప్పేసి మరి తెలియ తెలియడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వము వీలైతే అంగన్వాడీలతో ఒక చర్చలు నిర్వర్తిస్తే బాగుంటుందని చెప్పేసి మా అందరి ఆలోచన. ఎటకేలకు మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ రెండు లక్షలు టీచర్లకు, లక్ష రూపాయలు హెల్పర్స్కు ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అది త్వరలో అమలు చేయాలని చెప్పేసి మరి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి అందరం కూడా చాలా సంతోషంగా ఆశాభావం త్వరలో అమలు చేస్తారని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మరి ఈ ప్రభుత్వానికి మరి మా మంత్రివర్యులు సీతక్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మినీ అంగన్వాడీని మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేస్తూ గత ప్రభుత్వం జీవో జారీ చేసింది. మరి ఈ ప్రభుత్వం రాగానే మాకు శాలరీ ఇంప్లిమెంటేషన్ చేసింది. కానీ రెండు నెలల వేతనాలు మళ్ళీ పాత వేతనాలే వేయడం జరిగింది. తత్ఫలితంగా రెండు నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా త్వరగా అమలు చేయాలని చెప్పేసి, త్వరగా వచ్చేలా చూడాలని చెప్పేసి అధికారులు విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. మరి త్వరగా వచ్చే విధంగా, తక్షణమే వచ్చే విధంగా, ఎందుకు అంటే మాకు వేతనాలు పెరిగినాయి అని చెప్పేసి మా కష్టానికి తగ్గ వేతనం అయితే అది కాదు అని చెప్పేసి మరి ఒకసారి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడున్న ఖర్చులకి ఉదాహరణకి చెప్పాలంటే ప్లే స్కూళ్ళల్లో అంటే ప్రైవేట్ స్కూళ్ళలో పంపించే పిల్లలకి చెప్పే టీచర్లకే ఎక్కువ వేతనాలు ఉన్నాయి. మరి ఎక్కువ తరగతులు చెప్పే అంటే ప్రైమరీ స్కూల్ కానీ మరి హై స్కూల్లో చెప్పే వాళ్ళకే తక్కువ వేతనాలు అందిస్తూ ఉన్నాయి ప్రైవేట్ స్కూళ్ళు. కానీ అంత పెద్ద మరి చాలా కష్టాన్ని మేము చేస్తూ ఉన్నాం. కానీ కనీసం ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇచ్చేటటువంటి వేతనాలు కూడా మాకు అందివ్వడం లేదు. ఎంతో కష్టాన్ని, ఎందుకంటే చిన్న చిన్న పిల్లల్ని కంటికి రెప్పలాగా చూసుకుంటూ మరి ఒక కుటుంబంలో ఒక తల్లి తండ్రి ఏ విధంగా కంటికి రెప్పలాగా పిల్లల్ని కాపాడుకుంటూ వస్తారో ఆ విధంగా అంతకు రెట్టింపుగా మరి అంగన్వాడీ టీచర్లు వాళ్ళ భుజస్కంధాల మీద ఈ బాధ్యతలన్నీ కూడా వేసుకొని ప్రతి నిత్యము కనురెప్ప కొడితే ఎక్కడ పిల్లలు మిస్ అవుతారో అని చెప్పేసి చాలా కష్టాలతో, చాలా ఓపికతో, సహనంతో మరి సేవలు అందిస్తున్న అంగన్వాడీలను గుర్తించండి. ఎప్పటికీ కూడా మేము ఏ ప్రభుత్వాలను కూడా మర్చిపోలేం, మంచి చేసిన ప్రభుత్వాలను ఎప్పటికీ మర్చిపోలేమని చెప్పేసి మరి ఒక్కసారి గుర్తు చేసుకుంటూ అంగన్వాడీ ఉద్యోగస్తులను కూడా గమనించాలని, ఎవరు చెప్తే అది విని మరి ఎక్కడికి వెళ్లకుండా మరి మన ప్రయత్నంగా మనం చేస్తూ అధికారులకు మన సమస్యలను తెలియజేస్తూ ముందుకు వెళ్దామని చెప్పేసి అందరూ సహకరించవలసిందిగా మరి అంద- అంగన్వాడీ ఉద్యోగస్తులందరూ కూడా తెలియజేస్తూ, మరి కొంతమంది స్వార్థపూరితంగా అంగన్వాడీలలో మనకి రెండు లక్షలని కె- ఆ, నిన్- రెండు లక్షలు మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్లకి, ఆయాలకి ఆ, లక్ష రూపాయలని చెప్పేసి ప్రకటించిన తర్వాత మరి కొంతమంది అంగన్వాడీలను పక్కదోవ పట్టించే ప్రయత్నాలను చేస్తూ ఉన్నారు. దయచేసి మానుకోండి. మరి అందంగా అంగన్వాడీ ఉద్యోగస్తులను కూడా గుర్తించాలి. మనకి మనం ప్రకటించిన తర్వాత కూడా మనం వేరువేరుగా మరి మన డ్యూటీలు మనం చేసుకుంటూనే మన ప్రయత్నం మనం చేద్దామని చెప్పేసి మరి ఒకసారి గుర్తు చేస్తున్నా. మరి అందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి.